ఫ్రెండ్స్, కోన రొయ్యలు అయితే నీట్గా తోకలు తలకాయలు తీసేసి నీట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. శుభ్రం కడిగేసింది నిహారిక. ఒక 2-3 సార్లు కడిగావు నిహారిక?
4 సార్లు కడిగా.
4 సార్లు కడిగిందంట. అందుకే వైట్గా షైనింగ్ అయిపోయి చిన్న చేపతో సహా వదలలేదు. ఆ చిన్న చేపతో సహా వేసారు.
అమ్మే కాదు నేను కూడా.
సారీ ఫ్రెండ్స్, నిహారిక, తనూజ ఈ కోన రొయ్యలు వాటి తలకాయలు తోకలు తీశారు కాబట్టి వీళ్ళిద్దరికి కలిపి కఠిన కారాగార శిక్ష విధించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రొయ్యలు తలకాయలు తోకలు తీసేశారు కాబట్టి. ఓకేనా?
పట్టినందుకు నీకు?
పట్టినందుకు నాకు యావజ్జీవ కారాగార శిక్ష. ఇదిగోండి ఫ్రెండ్స్, నీట్గా అయితే కడిగేశారు. ఆ తర్వాత 2 మునక్కాయలు తీసుకొచ్చింది. ఎంత నిహారిక? 20 రూపాయల. టమాటాలు వచ్చి 6 చిన్న సైజు టమాటాలు ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు 2. ఇంకేం వేసావు నిహారిక దాంట్లో?
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ వేసింది.
2 స్పూన్లు వేసా.
2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసింది. వాటర్ పోస్తావు ఇప్పుడు?
వాటర్ ఇప్పుడే కాదు, మళ్ళీ కారం వేసి. ఏందని మేము మూత ఇది నీ చేతులు పెట్టుకుంటే ఎట్టా?
ఇది నా చేతిలో ఉంది. చేస్తున్నాలే, చూపించాలి కదా మన వ్యూవర్స్కి. అలాగే కారం వేస్తుంది, మసాలా కారం 1 స్పూను, 2 స్పూన్లు, 3 స్పూన్లు.
ఈ కారం కూడా సరిపోదు, ఎందుకంటే రొయ్యల కూరలో తెలియకుండా కారం పట్టింది తెలుసా.
డాడీ
అమ్మా చైతన్య, కొంచెం చిన్నగా చదవరా.
నువ్వు ఆ మాట చెప్ప మాకు.
ఇప్పుడు పెద్దగా చదవద్దే, చదువుకోని అసలు పెద్ద పెద్దగానే. ఏం లేదు నాన్న, మన ఇల్లు కట్టి చాలా రోజులు అయింది, స్లాబ్ లూజుగా ఉంటారులే అందుకోసం.
ఏంది?
నీ గురించి కదలేరా.
నేను చదువుకుంటున్నా.
చదువుకో, చిన్నగా చదువుకో కొద్దిగా వాయిసా.
పెద్దగా చదువుకమ్మా.
సిగ్గుపడుతుంది.
నువ్వు లైటర్
చింటెంకాయలు
నాకు ఒక కథ చెప్పాలి డాడీ.
కొనమంటే కొనవు.
ఏంద్రా?
మాయ కంబలి కథ చెప్పాలి.
కాదు, లైటర్ కొనమంటే కొనవు. అగ్గిపెట్టెలు అయిపోతా ఉన్నాయి.
లైట్ రా, రేపు అందేస్తాలే.
అగ్గిపెట్టెలు ఎందుకు అయిపోతున్నాయి తొందరగా? నేను మమ్మల్ని తిడతావు మళ్ళీ నువ్వు.
ఓహో ఓకే, పోయింది అదే లైటర్ ఏదైతే టీ
కారణం చెప్పాలి కదా. ఎలా ఇట్లా
అసలు రావట్లా? ఓకే ఓకే, సరే సరే తెస్తాలే. ముఖాన్ని బొట్టు బాగా పెట్టుకో, బొట్టు పక్కకు పోయింది.
డాడీ
నేను కలిపెడతా ఉంటా పో.
దీంట్లో నీళ్ళు పోయాలి ఒక నిమిషం. నువ్వేం చేయమాక.
నేనేం చేయలేను దానిలో, నాకేం తెలిస్తే చేస్తాను ఇక్కడ. ఊరికే గంట పెట్టి అటు ఇటు తిప్పమంటే తిప్పుతా.
డాడీ చేతి నాకు నేను మాయ కంబలి కథ చెప్పాలి.
చైతన్యక మాయా కమలా, మాయ కమలా లేకపోతే Okay okay.
మాయ కంబలి డాడీ.
మునక్కాయలో కోన రొయ్యలు పడితే ఉంటుంది ఫ్రెండ్స్, మామూలు టేస్ట్ ఉండదు.
ఇదో ఇప్పుడు ఓకేనా బొట్టు?
Very good. బొట్టులోని గొప్పతనం
తెలుసుకో.
బొట్టులోని గొప్పతనం తెలుసుకో, ఆ బొట్టుకున్న ప్రాముఖ్యత తెలుసుకో, తెలుసుకొని మసురుకో. సరేనా? ఖాళీగున్న ముఖానికి ఎర్ర బొట్టే అందం.
అసలే కోపంగా ఉంది నాకు. ఆ తర్వాత
ఆంచి పాట రాదు.
చీర కాడ నుంచి బొట్టు కాడికి వచ్చింది.
దాని మీద అన్నం పెట్టేసింది ఫ్రెండ్స్. ఇంత వాటర్ పోయి అయితే
ఇప్పుడు పోసేస్తా
ఎప్పుడైనా మీరు మార్కెట్లో కోన్ రొయ్యలు కనిపించాయి అనుకోండి, అరే ఎక్కువసేపు పోల్చుకోవాలి, ఇది చాకరీ ఎక్కువ ఉంటుంది అనుకోబాకండి ఫ్రెండ్స్. టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. చేసుకునే విధానంలో మీరు చేసుకుంటే, కాకపోతే కొద్దిగా ఓపిక తెచ్చుకోండి. మనకి నోటికి కమ్మగా ఒక ముద్ద చేసుకుని తినాలంటే మటుకు కూర కానీ ఏదైనా సరే ఓపిక ఉండాలి కదా. ఆ ఓపిక తెచ్చుకొని
ఫ్రెండ్స్. ఇలాంటి రొయ్యలు వచ్చినప్పుడు మీరు కష్టంగా కాకుండా ఇష్టంగా ఒలుచుకోండి. అది ఎంత కష్టమైనా కానీ మీకు అంత కష్టం అనిపించదు.
ఎప్పుడో ఒకసారే కదా, డైలీ అట్లా తెచ్చుకోరు కదా. కానీ కోన్ రొయ్యలు కూడా తినాలి ఫ్రెండ్స్. ఆ టేస్ట్ కూడా మీరు తింటే మీకు అర్థం అవుద్ది.
కానీ నువ్వు తెచ్చిన తర్వాత ఒకసారి నీ చేత ఒలిపియాలి బావా. ఆ రొయ్యలన్నీ ఒకసారి నీ చేత ఒలిపియాలి.
చూడండి ఫ్రెండ్స్, తెచ్చేది నేనే, ఒలిచేది నేనే.
అంతే కదా ఫ్రెండ్స్, ఒకే ఒక్కసారి కదా ఒలవమని చెప్తాను.
అప్పటికి
అప్పుడు మా ఆడవాళ్ళ బాధ కూడా నీకు అర్థమవుతుంది.
వారి నాయన, ఇప్పుడు నేను ఇప్పుడు నిన్నేమన్నంటే
అంతే కదా, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నన్నేం అనలేదులే,
నువ్వు నాకు పరీక్ష పెట్టచ్చు, ఏమనకుండానే పరీక్ష పెడుతుంది చూడండి ఫ్రెండ్స్.
హెల్ప్ చేయమంటున్నా
అట్లా చెప్పలా, నువ్వు
అంతే చేయండి.
హెల్ప్ చేయి ఒకసారి ఒలువు చూడు అంటే ఓకే ట్రై చేస్తాను.
అవును
అట్ట కాకుండా నేనేదో నీకు భారం పెడుతున్నట్టు నెత్తి మీద అట్లా మాట్లాడకూడదు. ఒక చెంబు వాటర్ తీసుకుంది ఫ్రెండ్స్. ఆ చెంబు వాటరు మొత్తం పోయేసా, పోయేసింది.
ఉడకాలి కదా మొత్తం.
అవునులే. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని,
ఈ రొయ్యలు కూడా వేసేస్తా.
మామూలుగానే మునక్కాయ పడితే టేస్ట్ స్మెల్ కానీ ఓ లెవెల్లో ఉంటుంది. అందులో కోన రొయ్యలు పడ్డాయంటే ఆహా మామూలుగా ఉండదు.
అంటాడు అప్పుడు.
ఇవి ఎప్పుడు వేస్తావు? లాస్ట్లో వేస్తావా?
ఇప్పుడు వేస్తా.
ఇప్పుడే వేస్తావా?
ఒక అర కేజీ ఉంటాయి ఫ్రెండ్స్. కేజీ పైన తెచ్చింది ఇవి. ఏంలే, ఊరికే ఆ డబ్బాలో పిండి కలిపి కిందకి దించటం, డబ్బా నిండిపోవడం అంతే. టగ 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 లాగేసాను. కాకపోతే నేను పిండి కొద్దిగా తీసుకెళ్ళాను టెస్టింగ్ కోసం. బాబడ్డ ఈసారి ఏదో పచ్చడి కూడా చేసుకుంటా ఉంటుంది నిహారిక.
పచ్చడి చేయొచ్చు. ఇప్పుడు ఎక్కువ అయ్యాయి అనుకో, ఈసారి కూర చేయకుండా మిద్ది మీద శుభ్రంగా చిమ్మేసి ఎండబెట్టేస్తా.
కారపొడి, రొయ్యల పొడి అంటారు కదా, చింతాకు కలిపి రొయ్యల పొడి కలిపి చేస్తే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. అది కూడా నిహారిక ఎలా చేస్తుంది ఏంటనేది వీడియో చేస్తుంది. మీరు చూడండి. మా వీడియోస్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మటుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పులుసు బాగా ఉడకాల.
ఒక్కరు తెల్లిన తర్వాత వేసేద్దాంలే.
ఓకే ఓకే,
నీళ్ళు తొందరగా ఉడికిపోతాయి.
పులుసు అయితే తెల్లింది. ఇప్పుడు అందులో మనం నీట్గా ఒలిచి పెట్టుకున్న కోనరొయ్యలు కూడా వేసేద్దాం.
దీంట్లో బుల్లి బుల్లి చేపలు అక్కడక్కడ
అన్నీ వచ్చేసినాయి దాంట్లో,
ఉడికేసరికి ఎంతంత అయిపోతాయి చూడు అసలు.
చిన్న చిన్న అయిపోతాయి కానీ ఆ టేస్ట్కి బాగా బాగుంటుంది.
ఒకసారి నేను చేసా
కోనరొయ్యలేనా ఇదే విధంగా?
పచ్చి పెద్ద రొయ్యలు, పచ్చి రొయ్యలు, నీకు గుర్తుందా?
ఆహా, ఇది మునక్కాయలు వేసా? ఆహా,
ఎట్టుంటుందని ఊరక ట్రై చేశాను, భలే ఉండింది కూర. నువ్వు వారప్పుడు చేపలు ఎడకపోయావు ఇటు, ఆ రోజు చేపలే బళ్ళా నీకు. నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి.
ఇంకా ఉడకాలి బాగా, దగ్గరికి రావాలి కూర కూడా. ఫ్రెండ్స్ ఏ విధంగా ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు ఉడికిచ్చేసుకుందాం.
మునక్కాయ రొయ్యలు మొత్తం ఉడకాలి కదా.
ఫ్రెండ్స్ కూర ఉడికిందో లేదో చూద్దాం. ఆహా ఆహా ఓహో, కోన రొయ్యలు మునక్కాయలు కలిపి పులుసు చేసుకొని ఒక్క ముద్ద వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మామూలుగా ఉండదు. సూపర్ సూపర్ ఉంది ఫ్రెండ్స్.
అయిపోయింది, తింటమే.
నిహారిక పల్లెల్లో కొద్దిగా నిండుకున్న వేసి పిల్లకాయలకి వేసి ముందు లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. పాపం చిన్న చిన్న రొయ్యలు కదా ఇవి ఒలిచే లోపల. ఎందుకంటే నేను మధ్యాహ్నం వెళ్ళాను, 3:30 అట్లా వెళ్ళా,
చాలా టైం తీసుకుంది.
అందువల్ల లేట్గా అయింది పాపం వీళ్ళకి కూడా.
వేయడానికి చిన్ని చేప కూడా పడింది.
ఉండు, అన్నం వేస్తా.
ఆహా, వేడి వేడిగా చేతు.
అమ్మా తిన్నాక వేసుకో, ఎందుకంటే నువ్వు నన్నే తిడతావు మళ్ళీ. ఎందుకు వేసావు?
ఎక్కువ వేసినా దెబ్బే, తక్కువ వేసినా దెబ్బే ఈ పెద్ద మనిషితో.
తిని తల్లి, తిని ఊదుకుంటా తింటరా. అది
వేడి వేడిగా తింటేనే రా, కొద్దిగా ఊదుకుంటా ఊదుకుంటా తిను.
ఇద్దరు.
ఎట్టుందా టేస్ట్?
బాగుంది.
Very good.
నువ్వు కూడా తిన్నాక వేసుకో, సరేనా?
ఓకే ఫ్రెండ్స్, మేము భోంచేస్తున్నాం. మీరు కూడా తొందరగా భోంచేసేయండి. ఇవాళ నైట్కి మా ఇంట్లో డిన్నర్ అయితే కోన రొయ్యలు మునక్కాయ పులుసు అనమాట. భోంచేస్తున్నాం, మీరు కూడా భోంచేసేయండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం.
డాడీ
ఎలా ఉంది? చెప్పే కదా ఇందాక బాగుందని.
ఎక్సలెంట్.
తనా తిల్లా ఇంకా తిని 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 తిని.
కాలిపోతుంది.
వేడిగా అన్నం సరే, నిదానం తినలే, నిదానం నిదానం.
అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ bye.
తినేస్తున్నా.
Bye friends.
Bye friends.
Bye friends.